బీసీ జాగృతి సేన తెలంగాణ, ఆంధ్ర రెండు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం గతంలో ఒక లాక్డౌన్ ముందు అనుకుంటా అలా పైన హాల్లో ఒకసారి ఇక్కడనే విద్యార్థులతోటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసినాం. మళ్ళీ ఈరోజు ఉదయం ఎట్లా నేను హైదరాబాద్ నుంచి నిన్న ఊరికి వచ్చిన, వాళ్ళు లోకల్లోనే ఉన్నాం కూడా మళ్ళీ ఒకసారి దేవరకద్ర వెళ్దాం, విద్యార్థులను కలుసుకుందామని ఇక్కడ వచ్చిన. అయితే ఇక్కడున్న మీకు పాఠం చెప్పే ఉపాధ్యాయులు వాళ్ళు మీకు పాఠం చెప్పే బాధ్యతనే ఉంటుంది. ఇతర ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కూడా వాళ్ళు కొన్ని నియమ నిబంధనలతోటి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే అవకాశం లేకపోవచ్చు. కాబట్టి కళాశాలలో మీకు మంచినీటి విషయం కానీ, లేకపోతే విద్యార్థులకు సరిపోని తరగతులకు సరిపోను ఉపాధ్యాయ బృందం లేకపోయినా, కళాశాల పరిసరాల్లో మీకేమైనా ఇబ్బందులున్నా మా దృష్టికి తీసుకొస్తే మేము ఖచ్చితంగా ఈ విద్యాశాఖ సంబంధిత అధికారులకు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇక్కడ సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు పరిష్కరించే దిశగా మా వంతుగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మేము చదువుకునేటప్పుడు ఇప్పుడున్న మౌలిక వసతులు లేవు, ఇప్పుడున్న అవకాశాలు అప్పట్లో లేవు. అసలు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి రావడానికి కూడా వాహన సౌకర్యం లేదు, చదవాలని ప్రోత్సహించే వాళ్ళు కూడా లేరు. అప్పటికి కూడా చైతన్యం వచ్చింది గ్రామీణ స్థాయిలో కూడా. ఆ చైతన్యం రావడం వల్లే ఒక 20 ఏళ్ల కిందకి చూసుకుంటే, ఇప్పటి చూసుకుంటే విద్యా వ్యవస్థలో విద్యార్థుల సంఖ్య పెరిగింది. కానీ చెడు అలవాట్ల వైపు కూడా పరిగెత్తడం కూడా అలాగే జరుగుతూ ఉంది. మేము 20-25 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఏమన్నా ఆలోచన వస్తే కూడా ఇట్లా ఏమన్నా అంటే ఎవరన్నా కొడతారేమని అంటే తల్లిదండ్రులకే కాదు, తెలియని వ్యక్తికైనా తెలిసిన వ్యక్తికైనా భయపడే వాళ్ళం, గౌరవించే వాళ్ళం. చిన్న పెద్ద గౌరవం ఉండేది. అసలు మాకు పాఠం చెప్పిన పంతులు స్కూలు విడిచి బయటకు వచ్చిన తర్వాత బజార్లో వెళ్తుంటే ఇట్లా పోయి దావుకునేవాళ్ళం. అంటే భయంతో కూడిన గౌరవంతో చదువుకోవడం వల్లే ఈరోజు మీ ముందుకు వచ్చి నేను మాట్లాడగలుగుతాను. ఇక్కడున్న విద్యార్థులు రేపు భవిష్యత్తులో ఈ దేశ నిర్మాణంలో వివిధ రకాలలో వివిధ స్థాయిలోకి వెళ్ళొచ్చు. అటెండర్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, లేదా ఎంపీఓ కావచ్చు, ఒక మంత్రి కావచ్చు.
ఒక గొప్ప దేశం గర్వించదగ్గ ఉపాధ్యాయులు కూడా మీ నుంచే రావచ్చు. భారతదేశానికి నిర్మాతలు ఎవరైనా ఉంటే ఆ నిర్మాతలు ఎక్కడ తయారు చేయబడతారంటే ఎన్నో ఫ్యాక్టరీలో తయారు చేయబడరు. మనుషులు వాడుకునే వస్తువులనే ఫ్యాక్టరీలో తయారు చేస్తారు తప్ప మేధా సంపదను ఈ సమాజాన్ని ముందుకు నడిపించే ఒక మానవులను, ఒక మహామహులను తయారు చేసేది మన పరిశ్రమ. పరిశ్రమ అంటే వస్తువులు తయారు చేసేది కాదు, మనకు జ్ఞానబోధ చేసి మనల్ని విజ్ఞానవంతులను చేసి ఈ సమాజం అభివృద్ధి చెందడానికి, ఇంకా ఉన్నదానికంటే ఇంకా పురోగతి చెందడానికి ఇప్పుడున్న ఐడియాలజీ కంటే ఇంకా గొప్ప గొప్ప ఐడియాలజీ వచ్చి ఆ ఉపాయం, తెలుగులో ఉపాయం ఐడియాలజీ, ఆ ఉపాయం ద్వారా కొత్త కొత్త అవకాశాలు సృష్టించుకుంటూ ముందుకెళ్ళి మన వెనుక వచ్చే భావితరాలకు మంచి జీవనాన్ని, మంచి మౌలిక వసతులను, మంచి ఆచార వ్యవహారాలను, మంచి విజ్ఞానాన్ని, వినోదాన్ని, విద్యను అందించడానికి పాఠం చేసేది ఎక్కడి నుంచి అంటే తరగతి గదుల నుంచి. ఒక ఎంఆర్ఓ తయారైనా, ఎంపీడీఓ తయారైనా, కానిస్టేబుల్ తయారైనా, అటెండర్ తయారైనా, సైంటిస్ట్ తయారైనా, ఎవరు తయారైనా కూడా తరగతి గది నుంచే తయారైనా. తరగతి గదికి వెళ్ళని వ్యక్తి ఏమి కాలేడు. ఏం కాలేడంటే ఏదో ఒక పని చేస్తాడు, కానీ తన చేతులతోటి పని చేస్తాడు తరగతి గదికి వెళ్ళని వ్యక్తి. కానీ తన మేధస్సును ఉపయోగించి తన పరిధిని దాటి, తన గ్రామ పరిధిలో, మండల పరిధిలో దాటి ఏమి ఆలోచించలేడు, నూతన శకానికి నాంది పలకలేడు.
సీను
దయచేసి విద్యార్థులు మాట్లాడుకునేది పనిచేయాలి. ఎందుకంటే మేము కూడా మీ వయసు దాటాం.
ఇది ఎట్లా ఫోటోలు తీస్తా నీ ఫోన్లో.
మిత్రులారా, మీ అమ్మా నాన్నలు ఎన్నో కష్ట నష్టాల కోర్చి, మీ అమ్మ నాన్నల్లో కొందరు విద్యావంతులు ఉండొచ్చు, కొందరు మామూలుగా ప్రాథమిక స్థాయిలో చదువుకున్న వ్యక్తులు ఉండొచ్చు, ఎంతో కొంత ఆర్థికంగా ఉండి ముందుకెళ్ళి ఉండొచ్చు, ఉంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉండొచ్చు. కానీ ఈ మధ్యకాలంలో ప్రైవేటు వ్యవస్థపై వ్యామోహం పెంచుకొని ప్రైవేటు కాలేజీల చుట్టూ, ప్రైవేటు పాఠశాలల చుట్టూ అందరూ పరుగులు తీస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వ్యక్తులకు పరిపూర్ణమైన అవగాహన ఉంటుంది. ఎవరైతే శ్రద్ధ పెట్టి ఉపాధ్యాయులు చదువు చెప్పినట్టు ఉంటారో వాళ్ళకు పరిపూర్ణ అవగాహన ఉంటుంది. ఎందుకుంటుంది పరిపూర్ణ అవగాహన? మేము పైసలు పెట్ట, మేము చదువుకుంటే కంటే చదువు కొంటే ఎక్కువ జ్ఞానం వస్తుందనే భ్రమలో ఉండొచ్చు. మీరు చదువు కొనే చోట మీతోటి స్నేహితులు కానీ, మీతో చదువుకున్న వాళ్ళు కానీ కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు చదువుకుంటున్నారు, మీరు చదువుకుంటున్నారు. అయితే ఆ చదువుకునే దగ్గర మనకు చదువు చెప్పేవాళ్ళు కొందరు మంచి విద్యావంతులు ఉండొచ్చు. ఆ ప్రైవేటు పాఠశాల కళాశాల యాజమాన్యాలు వాళ్ళు తక్కువ జీతంతో పనిచేసుకోవడానికి తక్కువ మేధస్సు ఉన్న వాళ్ళను కూడా తక్కువ జీతాలు ఇచ్చి తీసుకోవచ్చు. వాళ్ళకున్న పరిజ్ఞానం మేరకే విద్యార్థులకు చెప్పగలుగుతారు. మరి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నట్టుగా ప్రైవేట్ పాఠశాలలో ఉన్న హంగుల అర్మాటాలు ప్రైవేట్ శాలలో కనిపించకపోవచ్చు ప్రభుత్వ కళాశాలలో. కానీ మీకు బోధించే ఉపాధ్యాయులు మామూలుగా ఏదో సర్టిఫికెట్ల ద్వారా, వాళ్ళు చదువుకున్న సర్టిఫికెట్ల ద్వారా ప్రభుత్వానికి సమర్పించి ఉద్యోగం తెచ్చుకున్న వారు కాదు. వాళ్ళు రేహ పవన్ రోజుకు 18-20 గంటలు నిద్రాహారాలు మాని చదువుకొని వందలాది ఉద్యోగాలకు లక్షలాది మంది పోటీదారుల మధ్య పరీక్ష రాసి పరీక్షలో ఉత్తీర్ణులై మరి ప్రభుత్వం కాచి వడపోసిన తర్వాతనే వాళ్ళకు ఉపాధ్యాయ వృత్తి అప్పచెప్పడం జరుగుతుంది. అంటే ప్రైవేటు పాఠశాలలో చదువుకున్న విద్యార్థుల గొప్ప వాళ్ళ అదృష్టవంతుల, ప్రైవేట్లో చదువుకున్న వాళ్ళ అదృష్టవంతుల చెప్పండి. ప్రభుత్వ పాఠశాలలో చదవడంతో పాటు ప్రభుత్వ కళాశాలలో కానీ పాఠశాల కానీ చదవడంతో పాటు మనకేమైనా మౌలిక వసతులు తక్కువ ఉంటే ప్రశ్నించే తత్వం మనలో ఉండాలి. అంటే ఇతరులను ఇబ్బంది పెట్టేలా, ఇతరులను అవమానపరిచేలా, ఎందుకంటే మనం చదువుకున్నాం కాబట్టి, మనం సంస్కారవంతులం కాబట్టి, చదువు సంస్కారం రెండు నేర్చుకుంటున్నాం కాబట్టి ఉపాధ్యాయులను కానీ తల్లిదండ్రులను కానీ ఇతరులను ఎవరినైనా సరే కావాలని మానసిక రుగ్మతతో ఇబ్బంది పెట్టే ఆలోచన కాకుండా అవసరమైన సద్వినియోగమైన 10 మందికి ఉపయోగపడే రీతిలో ప్రశ్నించవచ్చు. ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకపోవచ్చు. దాన్ని మనం ఆ సమస్యను పరిష్కరించే దిశగా మనం ఉపాధ్యాయులకు కానీ ఇంట్లో తల్లిదండ్రులకు కానీ సహకరించాలి.